హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. హెయిర్ కటింగ్ ఇలా చేయించుకున్నా అని చెప్పేసి మా ఆవిడ ఇంట్లో గొడవాడింది. ఏం కటింగ్ ఇదని అడిగింది నన్ను. ఇది సమ్మర్ కటింగ్ అని చెప్పాను. సమ్మర్ కటింగ్ సాంబార్ కటింగ్ ఏదో కటింగ్లే కానీ వెళ్ళి మాంసం తీసుకుని రా అన్నది. మాంసం ఎందుకులే అని చెప్పేసి నేను చేపలు తీసుకుని వద్దామని చెప్పేసి కృష్ణా బ్యారేజ్ దగ్గరికి వెళ్ళాను. ఇదిగో కృష్ణా బ్యారేజ్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఆగుదాము, ఆగి కొంచెం లొకేషన్ చూద్దామని చెప్పేసి ఆగాము. ఒక ప్లేస్లో ఆగి చూస్తే ఇంతకుముందు ఒక ఐదు నెలల క్రితం ఈ కృష్ణా బ్యారేజీ వరదలు వచ్చినప్పుడు, మొన్న మొన్న ఐదు నెలల క్రితం వరదలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఆ వరదలు వచ్చినప్పుడు చాలా ఫుల్గా నిండిపోయింది అనమాట. ఈ లాగులన్నీ నిండిపోయినాయి. చూడటానికి కనువిందుగా అనిపించింది మాకైతే. అప్పుడు చాలా మంది ప్రాణ నష్టం జరిగింది, చాలా ఇబ్బంది పడ్డారు జనం కూడా. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చేపలు పట్టుకుంటున్నారు. ఆ చేపలు కొనటానికి కృష్ణా బ్యారేజీ ఆ బ్యాక్ సైడ్ వెళ్తున్నాను అనమాట.
లెక్క గొరకలక్క
మొత్తానికి అయితే బ్యారేజ్ దగ్గరకు వచ్చాము. బ్యారేజ్ దగ్గర అటు కిందకి వెళితే అక్కడ ఉంటే చేపలు, అక్కడ ప్రతి ప్రతి ఒక్క చేప ఉంటది. ఆ చేప మనం తెచ్చుకోవచ్చు.
వస్తున్నా.
రేట్ ఎక్కువైతేనో కేజీ తెచ్చుకుందాం, రేటు తక్కువ రెండు కిలోలు తెచ్చుకుందాం. ఓకే, వెళ్దాం అక్కడికి.
ఓకే.
అక్కడికి వెళ్తే చేపలు లేకపోవాలి, ఇంట్లో మామూలు గొడవ ఉండదు. చేపలు లేకపోతే మామూలు ఉండదు గొడవ.
గొరకలా?
గురకలు కాదు, ఏయో ఒకటి మంచిగా ఏ ఉంటాయి, ఒకే ముళ్ళు ఉండేది.
నేను గట్టిగా
అది అక్కడ కొండ దగ్గర మనుషులు ఉన్నారు, అక్కడ అక్కడే చేపలు అమ్ముతారు. బాగా బాగా ఫేమస్ అనమాట. బాగా అది అక్కడక్కడ బాగా ఫేమస్ చేపలు, బాగా బాగుంటాయి, నీట్గా ఉంటుంది. ఇటు ఈ లొకేషన్ లేదు, మనం తిరుగుతాం ఇట్లా ఇట్లా తిరుగుతాం అనమాట. బచ్చా రెండున్నర కేజీలు అంటే ఇది.
లక్కీ షార్క్స్.
నీట్గా అలా ఇదే ఒళ్ళు నొప్పులు వచ్చేది.
ఇక్కడైతే మా చేపని ముక్కలు ముక్కలు కట్ చేస్తున్నాడు. మా అమ్మాయి రొయ్యలు తీసుకున్నాం పా నాన్న చూద్దాం పదా అన్నది. ఆ రొయ్యల దగ్గరికి వెళ్తే రొయ్యలు ఐదారు రకాలుగా పెట్టారు ఫ్రెండ్స్. అది చిన్న రొయ్యల నుంచి నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల దాకా ఉంది రొయ్యల కేజీ.
రొయ్యలు పెద్ద పెద్దగా ఉంది, పెద్దగా ఉంది రొయ్యలు.
ఇదైతే నాలుగు వందల యాభై రూపాయలు చెప్పారు.
ఎంత
దాని పక్కన మూడు వందల యాభై రూపాయలు, అటు రెండు వందల యాభై, రెండు వందలు, రెండు నూట యాభై రూపాయల దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదంతా కేజీ వచ్చి మేమే తర్వాత తీసుకుందామని చెప్పేసి మేము తీసుకున్న
ఎంత అమ్మాయి రొయ్యలు? ఎంత ఎంత బ్రదరు? ఎవద్దా
చేపని తీసుకొని బయలుదేరాము. మళ్ళీ రిటర్న్ అయ్యాము,
మరి ఇంకెందుకు కట్టేందుకు?
ఇంటికి వచ్చాము. ఇది చూస్తే ఇది చాలా బాగుంది వ్యూ. లోపలికి కొంచెం లోపల దిగినట్టు అనిపించింది మాకైతే. కొంచెం దగ్గరికి వెళ్ళాము. ఇంటికి వచ్చి ఆపు సోఫాలు పడుకుంటా ఎండలో ఇంటికి వచ్చాము ఫ్రెండ్స్.
దాని మీద
పుదీనా, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కూడా వేసుకుని అయితే ఐదు చింతపండు నుంచి తీసిన రసాన్ని.
బాగుంది.
పీతలదే
రొయ్యల రొయ్యలు పెద్ద పెద్ద
అది టైగర్ రొయ్యమ్మ. నాలుగు కేజీకి ఎన్ని దూకుతాయమ్మా?
నాలుగు వందలు ఏంది?
నాలుగు వందలు అంటే ఏంటి మాటలా?
నాలుగు పక్కన రెండు సున్నాలు, నాలుగు వందలు.
ఇయ్యాలే కదా రోజు తిన్నావు కదా మైరా.
అయ్యా బంగారం
నాన్న డ్యూటీ నుంచి వచ్చి మళ్ళీ చేపలకి వెళ్ళి వచ్చాక లేట్ అవ్వాలా? దా రోజు తింటున్నావుగా తొందరగానే. ఇవాళ లేట్ ఎంత, ఒక గంట లేట్ అయ్యింది అంతేగా. దా మైరా, నేను అందుకే పాలు తాగమని చెప్పా.
రొయ్యలు నాలుగు వందల యాభై రూపాయలు. ఇంతలా రొయ్యలు మనిషికి వచ్చేసి ఒక రెండు ముక్కలు వస్తాయి అంతే. మహా పది ముక్కలు వస్తాయి అందరికి.
ఈ పెట్టావు నాలుగు వందలు పెట్టావుగా, ఏం వచ్చినాయి
ఏదైతే మనిషి ముక్కలు రెండు ముక్కలు వస్తాయి. ఇది కూడా అంతేలే. కానీ
ముందదేనా?
రేపు ఎల్లుండు పీతలు తీసుకుందాం.
రేపే, రేపు సెలవేగా నీకు.
రేపు చలవా, రేపు ఏం తీసుకుందాం? రొయ్యలు బాగా నడువులు పడతాయి అంటాం.
ఇట్లా నలుపు, ఇలా నలుపితే ముళ్ళులు వస్తాయి పైకి, పెద్ద ముళ్ళులు. ఏమి తిననంటే ఎట్లాగమ్మా?
తినుమా.
నాన్న తీసుకోమా.
కొవ్విది. ఫ్రెండ్స్, మేము మరిన్ని వీడియోలు చేయాలంటే మీ ప్రోత్సాహం మాకు కావాలి. మీరు మా వీడియోలు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.